అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగిన మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. ట్రాక్టర్ పెట్టెలు ఒకటే నీళ్ళు పడ్డాయి, అవి కూడా బావులలో దిగబడిపోయింది. మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం బావులలో దిగబడిపోయింది. మొత్తం అయ్యేం జరిగింది మొత్తం.
కింద పోకండి,
నువ్వు అటు ఇటు నొక్కితే మన అందరం పోయి అలా పడతాం.
కింద పోకురి.
పోట్లేదు సార్. మీరు ఎవరు రాకూరు, నాకు తగిలితే నేను పోయి అలా పడతా.
చలో చలో చలో.
ఇక్కడైతే ఏం లేదు. ముందుకు ఎస్కేప్ ఛానల్ అటు ఉంది, అక్కడ ఆపుదాం. ఇక్కడ మాజీ ఎంపీటీసీ అని ఉపేందర్ అని మాకు చూపిస్తారు. వచ్చి.
పొలం వెనక ఏమైందమ్మా మీ పొలాలని కింద అమ్మా?
ఉన్నాయి సార్, అవునండి, పొలాలు మొత్తం ఉన్నాయి సార్, పొలాలు ఉన్నాయి. పొలాలు ఉదయం 6 గంటలకు మా సార్ పొలం కాడికి పోయిండు. పొలం కాడికి పోయినప్పుడు కాలువ ఫుల్లుగా వస్తుందని మోటార్లు లాగుదామని వెళ్ళిండు. వెళ్ళేసరికి కొంచెం కొంచెం వస్తున్నాయి, తాడు ఆధారం ఏం లేక ఇంటికి వచ్చి వాళ్ళ డాడీని తీసుకొని ఆయన ఒక తాడు తీసుకొని పోయేసరికి మొత్తం మోటార్లు మునిగినాయి. ఇక నాన్న వద్దులే, కాలువ పొర్లిపోతుంది, మన వల్ల కాదు, పుసుకున్న కాలువ కట్ అయిద్దేమో అనేసి వచ్చినాం. వచ్చాక ఒక ఆఫీసర్ అమ్మ అయితే వచ్చింది, ఎవరో ఒక అమ్మ వచ్చిన ఆమె ఏం చేసింది, వచ్చి తూములు ఏమన్నా ఉంటే లేపుకుంటూ వచ్చినట్టయితే పై వాళ్ళకి ఫోన్ చేసో ఏదన్నా రిక్వెస్ట్ చేసో కొంచెం తూముల్ని లేపుకుంటా గేట్లు ఎత్తుకుంటూ వస్తే అనీళ్ళు వెళ్ళిపోయాయి, కాలువ ఇటు తెగపోయేది. అవి ఏం చేయకోకుండా అంతలో కొన్ని చెప్పులు ఊడిపోతున్నాయి. ఆ చెప్పులు కడుక్కొని పోయారు అధికారులు వచ్చి, కానీ ఏమేం చేయలేదు సారు. మొత్తం ఒక అంత మాత్రం ఊరు పొలిమేర దాటిందో దాటలేదో కాలువ తెగిపోయింది. తెగిపోయిన పోవటం ఇటు కట్ట ఉన్నది, ఈ కట్ట అట్లా ఆపేసరికి మొత్తం ఊరు మీద పడ్డాయి. ఫస్ట్ ఆ కట్ట ఫ్లోట్ అయి ఫ్లోట్ అయి తెప్పలకి ఆ కట్ట ఎప్పుడైతే కట్టయిందో మొత్తం మళ్ళీ అటు పొలాల మీద పడ్డాయి. మొత్తం 6 ఎకరాలు 7 ఎకరాలు అటున్న పొలాలు మొత్తం మనిషి లోతు ముంచుకొని నీట ముంచుకొని కంపట్టాలు.
600-700 ఎకరాలు.
ఇక అసలు చెప్పలేము సార్ ఆ గలీజు, అసలు అది పోతే పోయింది. గలీజు పెట్టి మేట పెట్టే కాడ మేట పెట్టింది, కంప వచ్చే కాడ కంప వచ్చింది, ఏర్లు మొదళ్ళు ఎన్ని రకాలుగా ఉండాల్సినవి అన్ని అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగిన మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. ట్రాక్టర్ పెట్టెలు ఒకటే నీళ్ళు పడ్డాయి, అవి కూడా బావులలో దిగబడిపోయినాయి.
పొలం కొద్దిగా జరిగితే ఫోటో
మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం వండి పట్టి ఉన్నాయి. సర్లే చూద్దాం అని పోతే ఏం లేదు వాటిల్లో అసలు. ఇక మళ్ళీ కొత్తవి కొనుక్కొని కొత్తవి చేసుకోవాల్సిందే. పొలం ఇంకా తేలేదు సార్, పొలం ఇంకా తేలేదు.
తూములు మొత్తం సీల్ చేసిరు సార్.
గేట్లు ఎత్తినట్టయితే మాకు ఈ తిప్పలే లేకపోయేది.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
తూములు
మొత్తం సీల్ చేసుకుంటూ పోయింది సార్. ఏ తూములు మంచిగా ఆ తూముల వరకు లాకులు
లాకులు చేసేసారు సార్, ఎల్లింగ్లు పెట్టి.
పాలేరు పోవడానికి ఎక్కడ నీళ్ళు వాటర్.
తూములన్నీ సీల్ చేయడం వల్ల ఈ సమస్య
సమస్య వచ్చింది.
గండి పడ్డది సార్.
బయటికి రావట్లేదు సార్.
కిందికి పోయి తాగుతానికి అనుకుని తీసుకుపోయిన నీళ్ళకే మాకు ఈ ప్రాబ్లం వచ్చింది.